ఎప్పుడూ గెలిచేది కాదు, కానీ పోరాటం మాత్రం ఎన్నడూ ఆగదు. నిఖిల్ ఒక సాధారణ యువకుడు. చిన్నప్పటి నుంచే అతనికి క్రికెట్ పట్ల అపారమైన ప్రేమ. కానీ అందరిలా కాదు. అతను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCBకి నిజమైన ఫ్యాన్. ఏ సీజన్ అయినా, ఎంత గెలుపోటములు వచ్చినా నిఖిల్ తన జట్టు మీద నమ్మకం విడిచిపెట్టలేదు. ప్రతి ఏడాది ఐపీఎల్ వస్తే నిఖిల్ గుండె దడికించేది. RCB జట్టు పరాజయం పాలైతే కూడా అతను ఎప్పుడూ ఒకే మాట చెప్పేవాడు. ఈసారి కాదుగాని వచ్చేసారి మనమే గెలుస్తాం. ఇది కేవలం జట్టు పట్ల ప్రేమ కాదు. అది అతని జీవిత పాఠం కూడా అయింది. జీవితంలో కూడా ఎన్నో విఫలతలు వచ్చాయి. పరీక్షలు, ఉద్యోగం, వ్యక్తిగత జీవితంలో పోటీలు. కానీ నిఖిల్ ఏ దఫా వెనక్కు తగ్గలేదు. RCB మాదిరిగా నిఖిల్ కూడా ఈ సాల కప్ప నామ్ది అన్ని ఉత్సాహంతో తన ప్రయాణం కొనసాగించాడు. ఆత్మవిశ్వాసం, ఓర్పు, పట్టుదల ఇవే అతనికి నిదర్శనంగా మారాయి. చివరికి నిఖిల్ తన స్వప్న ఉద్యోగాన్ని సంపాదించాడు. అతను ఎప్పటికీ గుర్తుంచుకున్న సందేశం: గెలుపు ఒక రోజు వస్తుంది, కానీ నమ్మకం మాత్రం ప్రతిరోజు మనలో ఉండాలి.